తిప్పర్సు బాస్ ఏయ్ అలా ఇవాల యమనసరపట్టుకో అలా బాస్ ఎక్కడోన సరే పట్టుకోవాలి అదొకొనే పట్టుకోనే అక్కడ అప్డేట్ చెప్తాను ఎక్కడే వాళ్ళు ఎక్కడా అదోన బాస్ ఆలిత్రి నమస్కారం రైని రైని నమస్కారం హా నిమల మంచతో మోస్కి ఐపెడ కిడ్నాపర్స్ వాళ్ళే బాస్ చూసారా బాస్ మొఖం దాచుకొని వెళ్ళిపోతారు అంటే పొట్ పడిపోతారు ఏయ్ ఇన్నళ్ళు నా జీవితం తాడుకున్నారరా ఇప్పుడు నా ప్రాణవతి చేయాలనుకుంటున్నారు నేను హాస్పిటల్‌ని మనం ఏం చేద్దాం బాబుంద్రరా దరిద్రుడా ఈ ఇంటికి అల్లుడు మహారాజు ఆయన కిడ్నాప్ అంటావా నిజం ఈ పెళ్లి జరగాలంటే ఆ చంద్ర ఇక్కడ ఉండకూడదు పద్మిని తల్లి నీ మాటమైది నువ్వు అరవిందనే పెళ్లి చేసుకుంటానని పట్టుపట్టడం వల్ల ఇన్ని అవమానాలు భరించి పెళ్లి కప్పుకున్నారు ఇప్పుడు అతని ఫ్రెండ్ చంద్రుని బయటికి వెళ్ళిపోమంటే మాత్రం ఈ పెళ్లి ఖచ్చితంగా ఆగిపోతుంది ఆగిపోనివ్వండి ఇంతకు ముందు నా పెళ్ళి ఆగిపోయినప్పుడు మనం పట్ట బాధ వాళ్ళు అనుభవించాలి నువ్వు కావాలన్నప్పుడు జరిపించడానికి వద్దన్నప్పుడు మానేయడానికి ఇదే బొమ్మలు పెళ్లి కాదమ్మా భగవంతుడి నిర్ణయం అది జీవితాంతం కలిసి సుఖంగా బ్రతకమన్న దేవుడి వరాన్ని చేతులారా నాశనం చేసుకోకమ్మా లేదు బాబాయ్ నాకు అరవింద్ మీద కానీ అతని కుటుంబం మీద కానీ కోపం లేదు నా పగలా చంద్రు మీదే అతనిక్కడ ఉన్నంత వరకు నేను ఈ పెళ్లికి ఒప్పుకోను చంద్రు లేకుండా ఈ పెళ్లి జరగదు అందుకు మేము ఒప్పుకోం ఇక్కడ ఉంటే ఈ పెళ్లికి మేము ఒప్పుకోం చూడండి మీ అందరికీ ఆఖరిసారిగా చెప్తున్నాను ఈ పెళ్లి జరగాలంటే చంద్రు ఈక్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి అంతే సావిత్రి పంతాలకి పట్టింపులకి పోయే సమయం కాదు ఇది అవతల ముహూర్తానికి టైం దగ్గర పడుతుంది మరికేమో నాకేం చెయ్యాలో తోచడం లేదురా ఓ వైపు కన్న బిడ్డ మరోవైపు వైపు పెంచిన బిడ్డ ఏ కన్ను పడుచుకోమంటావో చెప్పరా నువ్వు ఎలాగైనా పడితో లేదమ్మా అసలు ఈ పెళ్లికి అరవిందరి ఒప్పించిందా చంద్రు ఈ పెళ్లి ఎప్పుడు చూడాలని మనందరికట్టే ఎక్కువ ఆతృతగా వాడే ఎదురు చూస్తున్నాడు అలాంటిది వాడిని ఇక్కడి నుంచి పంపించలేదు నన్ను క్షమించమ్మా ప్లీజ్ నువ్వు వెళ్ళకూడదురా ఎందుకు వెళ్ళాలి నువ్వు లేకపోతే వాడి పెళ్లి చేసుకోడు అసలు నువ్వులేని పెళ్లి ఆ రోజు నేను నీకు చెప్పింది ఇప్పుడు నువ్వు నాకు చెప్తున్నావా ఇప్పుడు ముఖ్యం అమ్మా గౌరవ మర్యాదలు కాపాడటం ముఖ్యం అందుకే నేను వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్నాను నేను వెళ్ళిన విషయం అరవింద్కి పెళ్ళే వరకు తెలియకుండా చూడాల్సిన బాధ్యత నీదిరా ఒకవేళ వాడేమైనా అడిగితే తనకి ఏమి చెప్పనని ప్రామిస్ చే చాలా బాధగా ఉంది కదా మరికొద్ది నిమిషాల్లో నీ ఫ్రెండ్ పెళ్లి అది కళ్ళారు చూడాలని చాలా ఆశపడ్డావు అది నెరవేరదు ఇది నేను నీకు విధిస్తున్న మొదటి శిక్ష నా నుండి తప్పించుకోలేవు నువ్వు ఎక్కడికెళ్ళినా నేను వదిలిపెట్టను వాడు లక్ష కారణాలు చెప్పినా చంద్రుడు నువ్వు వెళ్ళనివ్వాల్సింది కాదు వాడు వెళ్తాను పట్టుబడితే నువ్వు నాకు చెప్పాలి కదా రైట్ నిజం చెప్పరా వాడు మనస్ఫూర్తిగా పెళ్లి కొప్పుకున్నాడా లేక ఎవరిన బలవంతంగా పెళ్లి గొప్పించారా చెప్పరా మా అమ్మా నాన్న ఏమన్నా వాడిని బలవంతం చేశారా వాళ్ళు ఎవరు ఏమనలేదు మరెవరు రా వాడిని బలవంతం చేసింది నేనేరా నువ్వు ఇంకా పద్దున్నే ప్రేమిస్తున్నావు వాడితో అబద్ధం చెప్పారు అందుకే వాడి పెళ్లి కొప్పుకున్నాడు ఎందుకు అలా చెప్పాం ఎలాగైనా ఈ పెళ్లి జరగాలని లేకపోతే అమ్మా నాన్న చంద్రుడు నానా మాట్లా అంటారు అది భరించలేక వాడి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు అప్పుడు అమృత జీవితాంతో ఏడుస్తుంది వీటన్నిటికీ పరిష్కారం ఒకటి అది పద్మినితో నీ పెళ్లి అందుకే అబద్ధం చెప్పాను నన్ను పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు అది జరగదని రుజువు చేయడానికే నీ మెళ్ళలో తాలి కట్టాను నువ్వే కాదు ఆ దేవుడు కూడా మమ్మల్ని ఏమీ చేయలే ఇక నుంచి వాడొచ్చి చెప్తేనే నువ్వు నాకు భార్య భార్యగా ఉండటానికి నీ ఫ్రెండ్ పర్మిషన్ కావాలంటే ఈ క్షణమే ఇల్లు వదిలి బయటికి వెళ్ళొచ్చు పద్మినీ ఇవే కదా ఈ లెటర్ నాకు పంపించేది రా గొడవ ఏంటి ఏమైంది గారు ఈ ఇంట్లో జరిగిన గొడవలన్నిటికీ స్వాతియే కారణం ఇదిగో చూడండి నన్ను పద్మినిని వెడదేయడానికి రాసిన లెటర్ ఏం రాసిందో చదవండి ఇలా చాలా సార్లు నువ్వు రాసినట్టే లెటర్ రాసి నన్ను నీ వెంట తిరిగేలా చేసింది నిశ్చితార్థం రోజు రాత్రి

కానీ నాకంటే నీకే ఎక్కువ గౌరవం మర్యాద నీ అందరికి ఆవిడ యువరాణి మహారాణి కదా మొదట నువ్వేనని నన్ను చూసి నవ్వవు నీ మీద ఆశపడేలా పడేలా చేసావు కానీ ఆ పద్మి చూడగానే ఆమె వెంట ఆ ట్రోల్ గోడలకి రంగులు వేసుకునే నీకు కూడా నేను నచ్చలేదు ఆకస్తోనే ఇదంతా చేశాను ఇంకా చేస్తాను చేస్తాను తల్లి లేని పిల్లని పద్మిని తల్లి మీద పెంచుకున్న ఆప్యాయతని కూడా ఇది భరించలేకపోయింది ఇలాంటిది మన వంశంలోనే ఉండడానికి వెళ్లేదు దీన్ని చంపేస్తాను సాధించరా స్వాతిది ప్రేమకు ఆకర్షణకు తేడా తెలియని వయసురా ఏదో తెలియక తప్పు చేసింది దానికోసం దీని ప్రాణాలు తీస్తానంటావా అమ్మా స్వాతి నువ్వు వెళ్ళి పద్మినికి సారీ చెప్పమ్మా చూసావా చూసావా ఎంత పొగరో దానికి వద్దు బాబాయ్ అంతా అయిపోయింది కానీ ఇప్పుడు నాకు సారీ చెప్తే భరించినావు మనం పోతుందా పాయింట్ పరువు తిరిగి వస్తుందా ఏంటి చూడు స్వాతి నేను నిన్నే కాదు ఎవరిని తక్కువగా చూడు నాకు తెలియకుండా నేను అలా చూసుంటే నన్ను క్షమించు తప్పుకో నేను సారీ చెప్తున్నాను సారీ చెప్పాల్సింది నువ్వు కాదు పద్మిని నేను ఆ లెటర్స్ నమ్మి నిన్న పార్థం చేసుకున్నాను ప్రేమించాను అందుకే నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరిగింది ఇష్టం లేని కాపురం నరకం లాంటి నేను నీ మెళ్ళలో తాళికట్టాన్ని జీవితాంతం నాతో ఉండవసరం లేదు చెప్పు నీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోతాను లేదా నాతో ఉండి నా మీద కక్ష తీర్చుకోవాలంటే దానికి కూడా నేను సిద్ధ అయితే ఒకటి ఈ విషయంలో ఏ పొరపాటు జరిగినా దాని కారణం నేనే నా ఫ్రెండ్ చంద్రు వాడు ఏ తప్పు చేయలేదు వాడికి నా మీద ఉన్న ప్రేమతో నువ్వు నన్ను మోసం చేశావన్న కోపంతో నిన్న మాటలు అన్నాడు వాడి మీద కోపం పెంచుకో అతని మీదే కాదు స్వాతి మీద కూడా నాకు ఎలాంటి కోపం లేదు అని అలా చేసిండకపోతే మీలాంటి ఒక మంచి మనిషి నాకు భర్తగా దొరికుండేవాడు కాదు యాండీ మనం వెంటనే మీ వెళ్దాం చంద్రుని మన పెళ్లి చూడనివ్వకుండా బయటికి పంపేశాను అతనికి క్షమాపణ